నమస్తే, welcome to New T V Telugu. Andhra Pradesh రాజకీయాల్లో ప్రతిరోజు ఏదో ఒక కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంటూనే ఉంది. ఇప్పుడు తాజాగా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అలాగే భారతీయ జనతా పార్టీ జనసేన కూటమిలో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. అదేంటంటే నామినేటెడ్ పోస్టులు ఎప్పుడు చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. అలాగే పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఇటు ప్రజాపాలన అందించాలి, సంక్షేమ పథకాలు, ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో, వాగ్దానాలు ఉన్నాయో వాటన్నిటినీ ప్రాధాన్యతా క్రమంలో నెరవేర్చే దిశగా ఆయన స్టెప్స్ వేస్తున్నారు. ఇటువంటి సందర్భంలో నామినేటెడ్ పోస్టులు దానికి సంబంధించి ఆశావాహుల సంఖ్య విపరీతంగా ఉంది మూడు పార్టీల నుంచి. ఎందుకనంటే కూటమిగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలి, మా పార్టీకి సంబంధించినటువంటి నేతలకు పదవులు అప్పగించాలి, కేటాయించాలి అనే చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో కూడా విపరీతమైనటువంటి పోటీ ఉంది. ఎందుకంటే చాలామంది వారి యొక్క పదవులను త్యాగం చేసి పార్టీ అధినేత మాట విని వారు నిర్ణయం తీసుకున్నారు, ఆ దిశగానే ముందుకు వెళ్ళారు. కొంతమంది అయితే టికెట్లను త్యాగం చేశారు. జనసేనకు కేటాయించవలసినటువంటి స్థానాల్లో తెలుగుదేశం పార్టీ నేతలు సైలెంట్గా ఉండాల్సి వచ్చింది. ఉదాహరణకు పిఠాపురం నియోజకవర్గంలో వర్మ. ఇలాంటి సిచ్యువేషన్లో చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారు తెలుగుదేశం పార్టీలో చాలా ముఖ్యమైనటువంటి నేతలు. అందులోనూ పార్టీలో ఎప్పటి నుంచో క్రియాశీలక రాజకీయాల్లో అత్యంత ప్రాధాన్యతగా ఉన్నటువంటి నాయకులు, వారిని ఏ విధంగా సంతృప్తిపరచాలి, వారికి కేటాయించే పదవులు ఎలా ఉండాలి. ఒక సీనియర్ నాయకుడికి చిన్న కార్పొరేషన్ పదవి ఒకటి కేటాయిస్తే వారు సాటిస్ఫై అవ్వరు. ఇటువంటి సందర్భంలో క్యాబినెట్ హోదా కలిగినటువంటి పోస్టును కోరుకుంటారు కొంతమంది. ఇలాంటి క్రమంలో నారా చంద్రబాబు నాయుడు పార్టీ అధినేతగా, ఇక్కడ ముఖ్యంగా పార్టీ అధినేతగా ఎలాంటి కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది చాలా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఇప్పటికే టీటీడీ చైర్మన్ అలాగే పాలక మండలి ఏదైతే ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వారం రోజుల్లో ప్రభుత్వం నుంచి ప్రస్తుతం ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లు కానీ డైరెక్టర్లు కానీ అందరూ కూడా రాజీనామా చేయాలని చెప్పి గవర్నమెంట్ నుంచి ఒక ఆదేశం వెళ్ళింది. దీనికి సంబంధించి దాదాపుగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆ యొక్క పదవిలో ఉన్నవారు స్వచ్ఛందంగా రాజీనామా చేసినటువంటి పరిస్థితి ఉంది.
వీటన్నిటిని భర్తీ చేయాలి. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి దేవాలయాలు, అలాగే ఆయా కార్పొరేషన్లు, అలాగే రకరకాల సలహాదారు పోస్టులు ఉన్నాయి. ఇంకా చాలా పోస్టులను భర్తీ చేయాలి, నామినేటెడ్ పదవులు. దీంట్లో ఏ విధంగా ఆయన చాలా ఈక్వేషన్స్ తీసుకుంటారు అనేది కీలకంగా మారింది. ఇప్పటికే మంగళగిరిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం వైపు ప్రతి నేత ఉదయం నుంచి అక్కడే చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే రాజకీయంలో ఉన్నప్పుడు కనీసం ఏదో ఒక పదవి ఉంటే వారి యొక్క పొలిటికల్ కెరీర్ అనేది ముందుకు కొనసాగుతుంది. సాధారణంగా ఎవరైనా ఆశిస్తారు. అలాగే జనసేనలో ఉన్నటువంటి నాయకులు కూడా, ముఖ్యంగా ఎమ్మెల్యేలుగా గెలుపొందిన వారు, అలాగే పార్టీలో ముఖ్యమైనటువంటి నేతలు కూడా, వారు కూడా పదవులు ఆశిస్తున్నారు. దానికి సంబంధించి తాజాగా జనసేనాని పవన్ కళ్యాణ్ ఎవరైతే గెలుపొందినటువంటి జనసేన ఎమ్మెల్యేలు ఉన్నారో, అలాగే ఆ పార్టీలో ఉన్నటువంటి క్రియాశీలక సభ్యులు, నేతలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక మాట అన్నారు. మీరు కష్టపడ్డారు, పార్టీ కోసం పనిచేశారు, నాకు ఈ పదవి కావాలి అని కోరడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కానీ టీటీడీ చైర్మన్ పదవి కావాలని కోరడం మాత్రం అట్లాంటివి వద్దు. ఇప్పటికే మన పార్టీలో యాభై మంది టీటీడీ చైర్మన్ పదవి కోసం నన్ను సంప్రదించినటువంటి పరిస్థితి. అదృష్టం బాగుండి మా ఫ్యామిలీలో ఎవరూ కూడా ఈ పదవిని ఆశించలేదు, కోరలేదు, అలాంటిది జరగదు. ఆ మాట అనడానికి కూడా ఒక కారణం ఉంది. టీటీడీ చైర్మన్గా నాగబాబు అని సోషల్ మీడియాలో విస్తృత స్థాయిలో ప్రచారం జరిగింది. ఇటువంటి సందర్భంలో దాన్ని బ్రేక్ వేయాలి, ఆ యొక్క వార్తలు అవాస్తవం అని తేల్చి చెప్పడం కోసం ఆ మాట వాడారు అని రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరిగింది. సో ఇలాంటి సందర్భంలో ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్తారు? కార్పొరేషన్ పదవులు కానీ, అలాగే సహకార సంఘాలు, ప్రభుత్వానికి సంబంధించి సలహాదారులు, అసలు ఆ వ్యవస్థ పెడతారా లేదనేది కూడా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. ఎందుకంటే ఆయా విభాగాలకు సంబంధించి అడ్వైజర్స్ అనేది ఇంపార్టెంట్ ప్రభుత్వానికి. ఆ అడ్వైజర్సే వైఎస్ఆర్సీపీ కొంప ముంచింది అనేది కూడా మనకు తెలిసినటువంటి అంశమే. గత ఐదేళ్లలో ఈ యొక్క పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చినటువంటి ప్రభుత్వ సలహాదారులు పార్టీని నడిపించడంలో కానీ, పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ని కాపాడుకోవడంలో పూర్తిగా విఫలమయ్యారు. అందుకే వైఎస్ఆర్సీపీకి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఫలితాలు అలా వచ్చాయి అనేది. సో ఇటువంటి సందర్భంలో నారా చంద్రబాబు నాయుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎలా ముందుకు వెళ్తారు, ఎటువంటి వ్యూహంతో అడుగులు వేస్తారు? ఇక్కడ రెండు పార్టీల నేతలు, ముఖ్యంగా మూడు పార్టీల నేతలు, సొంత పార్టీ అయినా సరే టికెట్ల కేటాయింపు విషయంలో కొంత చల్లారారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు. ఎందుకనంటే ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం లేదు, వారికి వేరే వారికి కేటాయించామని అధినేత చెప్పినప్పుడు వారు సానుకూలంగా స్పందించారు. కొన్ని సందర్భాల్లో అయితే ఆ యొక్క నేతలకు సంబంధించినటువంటి అనుచరులు కానీ, అభిమానులు కానీ, శ్రేయోభిలాషులు కానీ రోడ్డెక్కి ధర్నా చేసినటువంటి పరిస్థితి. ఉదాహరణకు పిఠాపురం నియోజకవర్గమే, వర్మకు సంబంధించినటువంటి ఆయన అనుచరులు, అభిమానులు రోడ్డెక్కి ధర్నా చేశారు, చాలా నానా హంగామా చేశారు. నాటకీయ పరిణామాల మధ్య ఆయన కూలయ్యారు. సో ఇటువంటి సందర్భాల్లో చాలా ముఖ్యమైనటువంటి అంశంగా దీన్ని మనం చూడాలి. కీలకమైనటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి, కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి నేతలు ఉన్నారు పార్టీలో సీనియర్లుగా. వారికి ఎలాంటి అవకాశం ఇస్తారు? చిన్న చిన్న పదవులు ఇస్తే వారు తీసుకునే పరిస్థితి లేదు. ఉదాహరణకు టీటీడీ చైర్మన్గా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అశోక్ గజపతిరాజు, ఆయన పేరు ప్రస్తావనకు వచ్చినప్పుడు ఆయన తన అనుచరుల వద్ద, అంటే నేను కేంద్ర మంత్రి పదవి చేసి ఇటువంటి చిన్న పదవి తీసుకోవాలా అని అసహనం, అసంతృప్తి, ఆవేదన, ఆందోళన ఇవన్నీ వ్యక్తపరిచారట. ఇది మొత్తానికైతే చాలా కీలకమైనటువంటి అంశంగా రాష్ట్ర రాజకీయాల్లో ఈ నామినేటెడ్ పోస్టుల వ్యవహారం మారింది. మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? వీరందరినీ సాటిస్ఫై చేయాలి. సామాజిక సమీకరణాల నేపథ్యంలో సీనియర్లు, జూనియర్లు, పార్టీలో ఉన్నటువంటి వారు, ఇతర పార్టీ నుంచి తమ పార్టీలోకి వచ్చిన వారు, వీరంతా ఇప్పుడు పార్టీలోని ముఖ్యమైనటువంటి నేతలతో సహా నామినేటెడ్ పోస్టులు కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? భవిష్యత్ కాలంలో వాటి ప్రకటన వెలువడిన తర్వాత ఎటువంటి ప పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది కూడా చాలా కీలకంగా మారింది. మొత్తానికైతే ఒక సీనియర్ రాజకీయ నాయకులుగా ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అందరినీ సాటిస్ఫై చేస్తూనే ఈ యొక్క నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియ అనేది జరుగుతుంది అనేదైతే తెలుగుదేశం పార్టీ వర్గాల ద్వారా మనకు తెలుస్తున్నటువంటి సమాచారం.